Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి హెయిర్ కేర్ టిప్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు కూడా హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. ఎవరికైనా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి అనుకుంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. నేనైతే హెయిర్ కేర్ సిరీస్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే డే 1 లాగా అయితే షేర్ చేస్తాను. అంటే నేను హెయిర్కి ఏమేమి అప్లై చేస్తాను అనేవి వీడియో లాగా అయితే చేసి వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. మీకు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే నేను హెయిర్కి ఏం కేర్ తీసుకుంటున్నానో ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు అయితే నా హెయిర్కి హెయిర్ ఆయిలింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో దీనికోసం అయితే నేను ఇక్కడ ఆల్మండ్ ఆయిల్, అలానే నేను ఇక్కడ ఆముదం రెండు అయితే యూజ్ చేస్తున్నాను. ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనుకుంటే ఇది మనం డబల్ తీసుకోవాలి. ఇది ఒక 2 స్పూన్స్ తీసుకుంటే ఇది ఒక 1 స్పూన్ తీసుకోవాలి. వీటి రెండింటిని మిక్స్ చేసుకుందాం. నేనైతే ఇప్పుడు ఒక బౌల్లోకి వీటి రెండింటిని తీసుకుంటున్నాను. ఇలా ఒక చిన్న బౌల్ అయితే తీసుకోవాలి ఏదన్నా. తర్వాత నేను ఇక్కడ ఆల్మండ్ ఆయిల్ కొద్దిగా తీసుకుంటున్నాను నా హెయిర్కి సరిపడ్డా. చూసారు కదా. అలానే క్యాస్టర్ ఆయిల్ నేను ఇక్కడ ప్యూర్ అండ్ షూర్ది తీసుకుంటున్నాను. సో ఇది కూడా కొద్దిగా వేసుకోవాలి. ఆముదం ఏంటంటే చాలా జిగురుగా ఉంటుంది కదా, ఎక్కువ తలకి అప్లై చేసుకోవడానికి ఎక్కువ మంది ఇష్టపడరు. ఎందుకంటే చాలా ఈ సమ్మర్లో ఏంటంటే చాలా జిగురుగా ఉంటుంది, ఇంకా చాలా స్వెట్ వచ్చేస్తూ ఉంటుంది హెయిర్లో, అందుకని అప్లై చేసుకోరు. కానీ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుని ఒక 3-4 అవర్స్ అలా ఉంచుకుని తర్వాత మనం నార్మల్గా హెయిర్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఇలా ఒక 1 స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, వీటి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటి రెండింటిని ఇట్లా మంచిగా చేత్తో ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుని తలకైతే అప్లై చేసేసుకుందాం. మీ దగ్గర బాదం ఆయిల్ లేకపోతే కొబ్బరి నూనెలోనైనా ఆముదం మిక్స్ చేసుకుని పెట్టుకోండి.
ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. కొంచెం కొంచెం తీసుకుని ఇట్లా హెయిర్కి అయితే ఇట్లా మనకి ఇట్లా రూట్స్కి బాగా అప్లై అయ్యేలాగా అప్లై చేసుకోవాలి. ఇట్లా పార్టీషన్స్ తీసుకుంటే ఏంటంటే ఈజీగా మనకి రూట్స్ వరకు కూడా ఈ ఆయిల్ అనేది వెళ్తుంది. చాలామంది ఆయిల్ పెట్టుకోవడానికి ఇష్టపడరు, బట్ ఆయిల్ పెట్టుకున్నాక కూడా ఒక 3-4 డేస్ అలానే వదిలేస్తారు. బట్ అలా చేయకూడదు. అలా చేయడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. మనం బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే మన హెయిర్ మీద డస్ట్ పడుతుంది కదా, ఆ డస్ట్ మనకి చుండ్రులాగా అండ్ మన తలలో పింపుల్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి, ఇరిటేషన్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఆయిల్ ఎక్కువ మన తల మీద ఉంచుకునేలాగా చూసుకోవద్దు. మన హెయిర్ ఎప్పుడు కూడా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. మంచిగా హెయిర్ కూడా అప్లై చేసుకోవాలి ఇలా.
క్యాస్టర్ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే వైట్ హెయిర్ తొందరగా రాదు. అలానే బాదం ఆయిల్ కూడా మనకి మంచిదన్నమాట హెయిర్కి. ఆయిల్ అంతా కూడా మంచిగా హెయిర్కి కూడా అప్లై చేసుకోవాలి ఇలా. అలానే మనం షాంపూ చేసుకున్నప్పుడు ఎక్కువ వేడి నీళ్ళని యూజ్ చేయొద్దు. మీడియంగా హీట్గా ఉండే వాటర్ని మాత్రమే మనం హెయిర్కి అయితే తలస్నానం చేసినప్పుడు తలకి పోసుకోవాలి. మరీ హీట్గా ఉండే నీళ్ళు చాలామంది, నేను కూడా ఇంతకుముందు అలానే చేసేదాన్ని. మరీ హీట్గా ఉండే నీళ్ళని చూసారు కదా, నాకు హెయిర్ అయితే ఎంత ఊడుతుందో కనపడుతుందా మీకు? మీడియంగా ఎక్కువ హీట్ ఉండే వాటర్ని బాగా తలకి పోసుకునేదాన్ని. తర్వాత నేను పార్లర్లో హెయిర్ కట్ చేయించుకున్నప్పుడు వాళ్ళు చెప్పారనమాట, ఎక్కువ వాటర్ ఎక్కువ హీట్గా ఉండే వాటిని మనము తలకైతే పోసుకోకూడదంట. మనం మీడియంగా ఉండే వాటర్ని లేదా నార్మల్ కోల్డ్ వాటర్ని మనమైతే తల స్నానం చేస్తే మన హెయిర్ అనేది ఎక్కువ హెయిర్ ఫాల్ అవ్వదంట. ఇది ఒక మంచి టిప్, మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను, ఓకేనా? ఇలా మంచిగా అప్లై చేసేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా ఒక 2 మినిట్స్ ఇలా హెయిర్ మసాజ్ లాగా చేసుకోండి. మైండ్ అంతా కూడా రిలాక్స్ ఉంటుంది. మనం ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేసే ముందే మనమైతే హెయిర్ కోమ్ చేసుకోవాలి. నేనైతే హెయిర్ కోమ్ చేసుకుని ఉంచుకున్నాను. తర్వాత హెయిర్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత చాలామంది తల దువ్వేస్తుంటారు. అలా తల దువ్వకుండా నార్మల్గా ఇలా కొప్పు వేసేసుకోవడం లేదంటే జుట్టు అల్లేసుకోవడం అలా చేసుకోవాలి. ఎక్కువ దువ్వెన పెట్టి దువ్వేస్తే ఏంటంటే జుట్టు అనేది బ్రేక్ అయిపోతూ ఉంటుంది. చాలామందికి స్ప్లిట్ ఎండ్స్ కూడా వస్తాయి. చూసారు కదా, ఇలా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా మసాజ్ చేసుకోవాలి. మీ దగ్గర మసాజర్ ఉంటే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా జెంట్లీగా ఒక 2 మినిట్స్ మంచిగా మసాజ్ చేసుకోవాలి. హెయిర్ మసాజ్ అనేది మన ఫింగర్ టిప్స్తో, ఓకేనా? తర్వాత మంచిగా కొప్పు వేసేసుకోండి, లేదనుకుంటే జుట్టు అల్లేసుకోండి. అల్లేసుకుని రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక 3-4 అవర్స్ హెయిర్ ఉంచుకుని తర్వాత అయితే హెయిర్ వాష్ చేసేయడమే. నేనైతే 1 డే ఉంచుకుందాం అనుకుంటున్నాను, చూడాలి.
మరీ స్వెట్టీగా అనిపిస్తే హెడ్ బాత్ చేసేస్తాను, లేదు అనుకుంటే వన్ డే అలా ఉంచుకుని నెక్స్ట్ డే మార్నింగ్ షాంపూ చేసేసి ఏదైనా కండిషనర్ అయితే అప్లై చేసుకుంటాను. కండిషనర్ అప్లై చేసుకున్న తర్వాత కూడా మంచిగా వాష్ చేసుకోవాలి, లేదంటే మన హెయిర్కి కండిషనర్ అంతా ఉండిపోయి మన హెయిర్ అనేది కూడా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. అలానే మనకి చుండ్రు వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అలా కాకుండా మంచిగా కండిషనర్ అప్లై చేసుకున్న తర్వాత కూడా నీట్గా హెయిర్ వాష్ అనేది చేసుకోవాలి. తర్వాత ఏదైనా సిరం మనకి స్ప్లిట్ ఎండ్స్ రాకుండా ఏదైనా సిరం కూడా మనం అప్లై చేసుకోవాలి. నేను ఆ టాపిక్స్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ టిప్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను.